అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం చక్రవర్తి గారు.
నమస్తే శ్రీనివాస్ గారు, బాగున్నారండి?
బాగున్నాను సార్, బాగున్నారా సార్?
Good sir.
మెయిన్గా మీతో అడగాల్సిన ఒక ప్రశ్న ఏంటంటే ఈరోజు హైడ్రా గురించి. అంటే హైదరాబాద్ అంటే కుంటలు బాదులు, ఆ ప్రాంతం బాగా ప్రసిద్ధి ఒకప్పుడు భాగ్యనగర్లో. ఇక్కడ అన్ని గొలుసుకట్టు చెరువులు ఉంటాయి. ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువుకి వెళ్ళిపోవడము, ఇదంతా ఏంటంటే వర్షం వల్ల వచ్చే వాటర్ని స్టోరేజ్ చేసుకోవడానికి ఏర్పాటు చేసిన విధంగా ఉండేవి. ఇప్పుడు కాలక్రమంలో అవన్నీ డెవలప్మెంట్లో వెళ్ళేసి ఒక్కోటి ఒక్కోటి ఆక్యుపై అవుతూ వచ్చాయి. చాలా వరకు ఆక్యుపై అయిన తర్వాత దాన్ని లీగల్గా ఇష్యూస్ లేకోకుండా నాలుగైదు చేతులు మారాయి ఇప్పటి వరకు. సో దాన్ని క్రిటికల్గా లీగల్గా ఇంకా క్రిటికల్గా చేయడం అన్నమాట ఇష్యూని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హైడ్రా అని ఒక దీన్ని అంటే స్థాపించి ఒక జీవో తీసుకొచ్చి దీనికి ఒక సంస్థను ఏర్పాటు చేసి మళ్ళీ వాటిలో కొంతవరకైనా మళ్ళీ ఈ కుంటల్ని ఆక్రమణలన్నీ తొలగించి మళ్ళీ అలాగే వాటర్ స్టోరేజ్ తీసుకొద్దామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయం. ఇందులో లీగల్ ఇష్యూస్ ఏంటి, ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు నాలుగైదు మంది చేతులు మారంటే కదా సార్, తర్వాత రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తారు, ఒత్తిడి తీసుకొస్తారు. అలాగే ఇప్పుడు వీటిని కూలదోచడం వల్ల మళ్ళీ అంటే ఇంతకు ముందులాగా కుంటలు రీప్లేస్ చేసే అవకాశం ఉంటుందంటారా? ఇందులో ఎన్కన్వెన్షన్ సెంటర్ అది కేసీఆర్ అంటే ఎస్పెషల్లీ కే కేసీఆర్ గారు చెప్పారు ఇప్పుడు ఆయన సీఎం అవ్వకముందు ఆయన ఆక్రమించి కట్టాలనేసి. ఆ తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చాక దాని గురించి ఊసేత్తలేదు. తర్వాత ఇప్పుడు అప్పట్లో రేవంత్ రెడ్డి గారు అప్పట్లో అసెంబ్లీలో చెప్పారు దాన్ని ఆక్రమించారనేసి. ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత దాని మీద చర్యలు తీసుకునేసి కాస్త డెమాలిష్ చేయగలిగారు. నిన్న మధ్యలో హైకోర్టు హైకోర్టు స్టే తెచ్చుకునేసి ఆ ప్రస్తుత అంటే అప్పుడు జరుగుతున్న ప్రాసెస్ని ఆపే ఆపేయగలిగారు. ఏంటి ఇందులో ఉన్న లీగల్ ఇష్యూస్ ఏంటి? ఇది నిజమైన అంటే ఇది హైడ్రా నిజంగానే ప్రజలకు మంచి చేస్తుందంటారా? హైదరాబాద్ని మళ్ళీ రీప్లేస్ చేయగలుగుతారా అంటే ఈ కుంటల ద్వారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీనివాస్ గారు, లీగల్ ఇష్యూస్ కన్నా I have lot of moral issues. అంటే చట్టాలని మన రాజకీయ నాయకులు అమలు చేసింది ఉదాహరణలు చాలా తక్కువ.
Correct sir.
ఇప్పుడు హైదరాబాద్లో సగం building are all in violation. ప్రతి ఐదు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి land regularisation scheme, building regularisation scheme చాలా సంవత్సరాలుగా చేస్తూ వస్తుంది. అధికారులకు లంచాలు ఇచ్చి మీకు బిల్డింగ్ కోడ్లో వయలేషన్స్ చేసుకొని కట్టుకునే అవకాశం. ఇది కల్చరల్లీ ప్రజల్లో చొచ్చుకుపోయింది. మనం వయలేషన్స్ చెయ్యొచ్చు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. అది it has become a cultural problem now. ఎవరు చేసింది ఎవరు? ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు. ఇప్పుడు పదుల వేల కోట్లు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇప్పుడు they are anticipating twenty thousand crores. మళ్ళీ బీఆర్ఎస్. ఏంటి బీఆర్ఎస్ అంటే? మీరు కట్టిన బిల్డింగు మున్సిపల్ బిల్డింగ్ కోడ్ ప్రకారం కట్టకుండా, అదన వదలాల్సిన సెట్ బ్యాక్లు వదలకుండా, ఇవ్వాల్సిన పార్కింగ్లు ఇవ్వకుండా కట్టినప్పుడు మీరు బీఆర్ఎస్కి అప్లై చేస్తే ప్రభుత్వం ఈ ఇల్లీగల్ చర్యని క్రమబద్ధీకరిస్తుంది. అట్లాగే లేఅవుట్లు, భూములు
అంటే తప్పు తప్పు చేయొచ్చు, మీరు తప్పుని మేము అంగీకరిస్తున్నాం అన్నట్టు
తప్పు చేసిన తర్వాత మాకు డబ్బు కట్టండి. తప్పు చేసేటప్పుడు మళ్ళీ లంచాలు ఇవ్వాలండి.
అంతే.
అది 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 ఇంకో ఇంకో ఎత్తు. మీరు ఊరికే తప్పు చేస్తే ఊరుకోరు, మున్సిపల్ అధికారులు వస్తారు, లంచాలు తీసుకుంటారు.
ఆ.
ఇవేవి ఇప్పుడు ఎన్కన్వెన్షన్ ఏదో నాగార్జున పోయి రాత్రికి రాత్రి ఆ లేక్ ఒడ్డున, ఆ చెరువు ఒడ్డున కట్టింది కాదు. అంత పెద్ద కన్వెన్షన్ సెంటర్ మామూలు కట్ట. My main problem is ఒక్కొక్క ఇప్పుడు ఎన్కన్వెన్షన్లో నేను మూడు నాలుగు సార్లు ఈవెంట్స్కి వెళ్ళాను. It's an iconic building, దాంతోపాటు ఇతర కట్టడాలు. నాకు రాజకీయ నాయకుల మీద నమ్మకం లేదు that they are doing it for the sake of the city అనేది నేను నమ్మను. I would rather it go through the legal process. N convention ఎప్పుడు శనివారం అంటే ఆదివారం, ఇవాళ ఏంటి, ఇవాళ ఆదివారం, నిన్న శనివారం కూలగొట్టారు. నోటీస్ నేను అనుకోవటం దాని శనివారం యాదృచ్ఛికం కాదు, సోమవారం మంగళవారం ఎందుకు చేయలేదు అంటే నేను అనుకోవటం శుక్రవారం నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ అంటే ఎక్కడో మా గోడకు ఎక్కడో అతికించిపోతారు. ఆ నోటీస్ రాగానే కోర్టుకు వెళ్ళాలి కదా, కోర్టుకు వెళ్ళ కోర్టు శనివారం కోర్టు బంద్ ఉంటుంది కదా, ఆయన కోర్టుకు పోయి వచ్చి తెచ్చుకునే లోపు ఇప్పుడు శనివారం కోర్టులు తెరవరు. It has to be an extraordinary situation. ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకుని మొత్తం కూలగొట్టారు. మీరు ఇందాక నలభై యాభై శాతం అన్నారు, నేను ఇప్పుడు ఈనాడు మీరు అన్న తర్వాత మళ్ళీ ఈనాడు ఓపెన్ చేసి చూశాను. They demolish completely. ఒక ఎన్కన్వెన్షన్ లాంటి బిల్డింగ్ కట్టాలంటే లక్షల పని గంటలు, లక్షలు. There are lot of human beings, మనుషులు అందరం కష్టపడి పనిచేస్తున్నాం. ఈ వికృత చర్యలు ఏంటి అనేది నాకు అసలు ఎప్పటికీ అర్థం కాదు. What what sort of sadistic behaviour is. మనం నిర్మాణ ఆర్థికంగా అభివృద్ధి చేద్దాం, సరే, వేల మంది కష్టపడి నిర్మించిన నిర్మాణాలు అసలు బ్యూటిఫుల్, నాకు అసలు దేవతుంది కడుపులో చూస్తుంటేనే. They are iconic buildings, ఎంతో శ్రమతో కట్టినాయి. I'm not talking about Nagarjuna, you take it over. ఇప్పుడు ఒక కారు ఉందండి, ఎవడో దొంగతనం చేస్తే కొంచెం మేలని చెప్తున్నాను నిన్ను ఎవరు అడుగుతుంటే, ఎందుకు వాడు దొంగతనం చేసి వాడుకుంటాడు. ఇది కారును తగలబెట్టడం, ఇది కారును తగలబెట్టడం. నా మీరు అనొచ్చు మరి ఈ ఈ చెరువులు ఇవన్నిటిని అడ్డం పెడుతున్నారు కదా అని. So you do it. What I'm saying is do it legally, go through the court system, establish వీడు నిజంగా వైలేషన్స్ ఉన్నాయో కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు. అప్పుడే ఉంటున్నారు కోర్టుకు పోతే ఉంది ఇరవై ఏళ్ళు అవుతాయంట. కోర్టుకు పోతే ఇరవై ఏళ్ళు అవుతాను మీరు రాజకీయ నాయకులు నమ్మి వాళ్ళని డెమాలిషన్ చేయనిస్తామా? మనం మనం ఫిక్స్ చేయాల్సింది ఏంటంటే మన జ్యుడిషియరీ, మన లీగల్, మన న్యాయ వ్యవస్థని మనం రిఫార్మ్ చేసుకుని న్యాయం సత్వరంగా అందేట్టు చూసుకోవాలి.
అది చేయకుండా రేవంత్ రెడ్డి వస్తే నాకేం తెలుసు, రేవంత్ నాగార్జున అని రేవంత్ రెడ్డి డొనేషన్ అడిగాడేమో. I'm just hypothetical, I'm I'm not saying otherwise. మొన్న ఎన్నికలు జరిగాయి, నాగార్జున అడిగాడేమో పది కోట్లు ఇయ్యని, ఇయ్యని అన్నాడేమో, కూలుస్తున్నాడేమో, నాకు తెలియదు కదా sir. I don't know. This has not gone through the legal process because high court stay ఇచ్చిందిగా. And Nagarjuna is saying ఇంతకుముందు వెళ్తున్నా అసలు ఏం వైలేషనే చేయలేదు అంటున్నాడు. ఏం చేస్తున్నారంటే ఈ అధికారులు లంచాలు తీసుకొని ఈ చెరువుల బోర్డర్ ఐడెంటిఫికేషన్ లో సర్వే చేసి నిర్ణయించాలి ఈ చెరువు హద్దులు ఎక్కడ ఉన్నాయి అని. కొంచెం కదిలిస్తాడు వాడు, కదిలించి సర్టిఫికెట్ ఇస్తాడు. వీటికి మూల కారణం ఏంటి? అధికారులు లంచాలు తీసుకొని వీటికి అనుమతులు ఇస్తున్నారు. That is the main reason why these lakes are being occupied. మీకు అధికారికంగా మీకు ఒకసారి వచ్చిన తర్వాత then people will buy and sell. వాడు అమ్ముకున్నాడు ఇంకోటికి అమ్ముతున్నాడు, ఇంకోటి అమ్ముకున్నాడు, ఇంకోటి అమ్ముకున్నాడు, ఐదోసారి అమ్ముకు ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చి కూలగొడతా ఉంటారు. ఏ అధికారిని సస్పెండ్ చేశారు, ఎంతమంది అధికారులు జైలుకు పోయారు? There is no emphasis on that. అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చింది? ప్రభుత్వంలో వచ్చింది. ఎట్లా వచ్చింది? ఇల్లీగల్ అనుమతులు ఇచ్చారు. ఇచ్చుంటే ఒకవేళ ఎన్కన్వెన్షన్ చట్టకు వ్యతిరేకంగా మీ చెరువు భూమిని ఆక్రమించినా కూడా ఆ ఆక్రమణ కాగితాలు ఉన్నాయి, ఆ కాగితాలు ఇచ్చినాడు కదా జైలుకి వెళ్ళాల్సింది. బంగారం లాంటి బిల్డింగ్లు కూలగొట్టుకోవటం ఏంటండి? పదుల కోట్ల రూపాయలు, ఆరు వంద కోట్లు అవుద్ది అది కట్టడానికి. ఇది అది ఒక వికృత ఆలోచన ఒకటి. రెండు, కూలగొట్టడం కన్నా హోమ్లెస్ పీపుల్కి ఇచ్చిన దానివల్ల లాభం ఉంటుంది. ఈ ఈ కూలగొట్టడం అనేది it's it's very చాలా వికృతమైన ఆలోచన. And and it's it's very sad and I do not support it. ఇది మన రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ సంస్కృతి వచ్చేసింది. మొన్న I was just looking at couple of news items, I quickly go through them for you.
గతంలో అంటే ఆ- ఆంధ్రప్రదేశ్లో కన్వెన్షన్ అంటే ఇది ఉంది కదా, క్యాంప్ ఆఫీస్, రెండు వేల పంతొమ్మిదిలో క్యాంప్ ఆఫీస్ని కూల్చివేశారు.
C M camp office అంటున్నారు
కరెక్ట్ సార్, కూల్చివేశారు కదా సార్ అప్పట్లో.
ఆంధ్రప్రదేశ్లో అంటున్నారా?
అవును సార్,
ఆంధ్రప్రదేశ్లో
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక.
ఏంటండి ఆయన పక్క బిల్డింగ్, సీఎం అప్పుడు Chandrababu naidu గారి ఇంటి పక్క బిల్డింగ్.
అవును సార్, అవును సార్, అప్పుడు కూడా ఇలాగే కూల్చివేశారు. అనుమతులు అంటే ఆ, ఇది అనుమతులు లేకుండా వేరే ప్లేస్లో కట్టారనేసి.
అది మరీ దుర్మార్గం. అది టెంపరీ స్ట్రక్చర్ అండి. ఐరన్ పోల్స్ మీద రేకుల షెడ్ వేసి దాన్ని కొంచెం కాకపోతే ఫాల్ సీలింగ్ లైక్ చేసి ఫ్యాన్సీగా చేశారు. కానీ అదే ఇవి కూల్చటాలు అనేది చాలా వికృతమైన ఆలోచన if you ask me.
వికృతమైన ఆలోచన సార్, మీరు చెప్పినట్టు కరెక్ట్.
అదొకటి. అసలు వెనక ఎందుకు కూల్చాలి? అట్లీస్ట్ తీసేయమని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని శుభ్రంగా ఇప్పుకున్నా కూడా వాటిలో చాలా మెటీరియల్ వస్తుంది కదండి. శుభ్రంగా పనిచేసేదాన్ని అర్ధరాత్రి పోయి కూలగొట్టడం ఏంటనేది అసలు. అండ్ నాకు నా ఇందుట్లో విషాదకరమైన అంశం ఏంటంటే శ్రీనివాస్ గారు, ప్రజల సపోర్ట్ ఉంది దీనికి.
మీరు ఎక్కడ చూసినా కూడా నగరంలో రోడ్లు మీద వర్షాలు పడితే రోడ్లు మీద మొత్తం నీళ్లు వచ్చేసి ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ దుర్మార్గులు లేక్స్, అసలు lake occupation, it is a failure of the government that roads are being flooded. Drainage ఇవ్వక అసలు ఎక్కడ స్లోప్ ఉంది, నీళ్ళు వచ్చి ఆగు ఎక్కడ ఆగుతున్నాయి, ఈ నీళ్లు ఎట్లా, అసలు మన దగ్గర ఏమి ఉండదండి ప్లానింగ్. కంప్లీట్ ఫెయిల్యూర్ అండి, అటర్ ఫెయిల్యూర్. ఇప్పుడు ఈ దశాబ్దాల తరబడి చూస్తున్నాం, వర్షం పడగానే మొత్తం స్టాండ్ స్టిల్ సిటీ. ఈజీగా అగో ఆ నాగార్జున చూడండి ఎన్కన్వెన్షన్ ఆక్యుపై చేశాడు, ఆ పుల్లారెడ్డి చూడండి ఆ దుర్గం చెరువు ఆక్యుపై చేశాడు. అంటే మనకు మన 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 తప్పు కాదుగా. Government has all the power. Media వాళ్ళకి ఏది రాయమంటే అది రాస్తాడు వాడు. రోజు ఊకదంపు టీవీలు వేస్తారు. అసలు రోడ్లు నీళ్లలో మునగటానికి చెరువులకు, అసలు చెరువులు ఎన్ని నీళ్లు పడతాయి, ఎంత టైం పట్టుద్ది? నువ్వు రోడ్డు నుంచి చెరువు దాకా ముందు నీళ్లు పోవాలి కదా. And I'm not saying lakes are not being occupied, lake beds they are being occupied, but you know it is the fault of the government. Road flooding కి లేక్ ఆక్యుపేషన్ కి లేదు. They have to build proper roads with proper drainage. But this is how they do the propaganda. But నా బ్రాడర్ ఇష్యూ is ఈ క్యాన్సర్ ఏదైతే ఉందో, ఈ కూలగొట్టాలనే క్యాన్సరు ఈ spreading into the rest of the country. ఇప్పుడు యూపీలో కానీ ఎవరన్నా మొన్న హిందూ ముస్లిం గొడవ అయితే ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అబ్బాయిని కత్తితో పొడిచాడు అనుకుంటండి. పొడిస్తే వెళ్ళి వాడి ఇల్లు కూలగొట్టొచ్చారు. మహారాష్ట్రలో కంగనా రనాట్ అక్కడ స్థానిక రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే పోయి వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ కూలగొట్టొచ్చారు. This is I'm just looking at Udaipur. Authorities demolished a rented house, అద్దెకున్న ఇంట్లో, of a class ten student accused of stop stabbing another boy with a knife at government school the previous day. ఒక పదవ తరగతి అబ్బాయి, ముస్లిం అబ్బాయి, ఒక హిందూ అబ్బాయిని కత్తితో పొడిచాడు ఉదయ్పూర్లో. వాడి అద్దెంటిని కూల కూలగొట్టొచ్చారు. And this is very dangerous. See, మనకి ఏముంటుందంటే వాడికి డబ్బు ఉంది, అది చూస్తే మనకి ఈర్ష్య. కాబట్టి వాడి కిందకు వస్తుంటే చాలా సంతోషం ఉంటుంది జనాలకి. అండ్ అది అది it's it's a very very bad psychological mindset. ఇంకోటండి, because I'm active in social media, జన నేను this is my opinion, I don't feel the it should it should have been demolished, it should have gone through a legal process. అది ఇరవై ఏళ్ళు పడతా, ముప్పై ఏళ్ళు పడతా, what can I do? ఇప్పుడు శ్రీనివాస్ గారు, మీకు ఇల్లు ఉంది, మీరు ఇల్లీగల్గా ఆక్యుపై చేశారని నేను అంటున్నాను, మీరు కాదంటున్నారు. నాకు ఆ అధికారం ఉంది కాబట్టి నేను కూలగొట్టేస్తానా? న్యాయ వ్యవస్థ ఉంది కదా. They didn't go through the legal process. న్యాయ వ్యవస్థ పోతే అయినట్లే ముప్పై ఏళ్ళు అయితే మరి దాని సో ముప్పై ఏళ్ళు పడతా కాబట్టి నేను శ్రీనివాస్ గారు ఇల్లు కూలగొడతానా? పోయి you have to fix the judiciary. ఇంకోటి జనాలు ఏమంటారు?
చట్టాలు చేసేది మీరే కదా, కావాలంటే చట్టాలు చేసేది మీరే కదా. అలాంటప్పుడు చట్టాలు మంచివి చేసి తర్వాత కోర్టులు ఎక్కువ పెట్టండి, లాయర్లు ఎక్కువ పెట్టండి, జడ్జిలు ఎక్కువ పెట్టండి.
అదే అండి, exactly. So you should reform the judiciary.
ఆ.
ఇప్పుడు జడ్జిలు న్యాయ వ్యవస్థ మీద ఇంకా డబ్బులు పోయండి, ఇంకా జడ్జిలు తీసుకురండి, తొందరగా అయ్యే మార్గాలు చూడండి. Or you go through private arbitration. ఏమంటే న్యాయం ప్రభుత్వ విధానాల్లో జరగకపోతే you bring private arbitration. Ask Nagarjuna to pay కోటో రెండు కోట్లు ఆర్బిట్రేషన్ పెట్టండి, ప్రభుత్వం కూడా కట్టండి. You go through binding arbitration చేయించండి. ఏది న్యాయం ఏది అన్యాయం మీ కోర్టులో తేలకపోతే. There are many solutions sir, but this is not the way to do. But I tell you one more thing. ప్రజల ఆలోచన విధానం చూస్తే నాకు ఒకసారి భయం వేసింది. ఒకడు అంటాడు, which is true, అమరావతిలో రైతులు అష్ట కష్టాలు పడుతుంటే, మహిళలను జుట్లు బట్టి ఈడ్చుకుపోయి వాళ్ళని నానా కష్టాలు పెడుతుంటే, ఈ నాగార్జున లాంటి సెల్ఫిష్ పీపుల్ ఒక్క రోజు కూడా నిలబడి ఒక్క మాట కూడా అనలేదు. They always look after their self interest. అక్కడ ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నా ఒక్కరోజు మాట్లాడలేదంట. దానికి దీనికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
అలాంటప్పుడు అలాంటప్పుడు నాగార్జున సినిమా చూడడం ఆపండి.
I also agree. నేను మొదటి నుంచి ఏదండి
అలాంటప్పుడు నాగార్జున సినిమా చూడడం ఆపండి.
అది సారీ అర్థం కాలేదు, మళ్ళీ చెప్పరా?
అలా అంటే అలా విమర్శించే వాళ్ళు అంత అంత అవసరమైతే నాగార్జున గారి సినిమా చూడడం ఆపండి అంటున్నా.
Excellent idea. So you you మీరు ఆప మీరు మీరు చూడ చూడొద్దు, పది మందికి చెప్పొచ్చు.
ఆ, ఆ, చెప్పొచ్చు, అంతేగాని
That is a great way of doing it. That is a great way of punishing somebody.
ఆ,
అందరికి చెప్పొచ్చు, సినిమా చూడొద్దు సినిమా చూడొద్దు అని చెప్పండి.
ఆ,
ఆ విధంగా మీరు నష్టం చేయొచ్చు ఒకటి. బట్ దీనికి దానికి సంబంధం లేదు.
ఉమ్,
I also have the feeling that Telugu film industry has failed. వాళ్ళ ఇండస్ట్రీనే Y S Jagan when he was hunting them down, సినిమాలు రిలీజ్ చేయకుండా టికెట్ల ధరల మీద నియంత్రణలు పెట్టి టికెట్లు ప్రభుత్వమే అమ్ముతుంది అన్నాడు కొన్ని రోజులు. సినిమా వాళ్ళందరినీ ఇంటికి పిలిపించుకొని గేట్ల దగ్గర నిలబెట్టి వాళ్ళని అవమానించి, మీకు గుర్తుందో లేదో చిరంజీవితోటి అయ్యా అప్ప అని బతిలాడించుకొని ఆయన సింహాసనం మీద కూర్చొని ముసిముసి నవ్వులు నవ్వుతూ, and I felt it's very shameful. వీళ్ళు సినిమాలోనే పెద్ద పెద్ద భారీ డైలాగ్ ఉంటాయి.
ఉమ్.
హవెవర్ దీనికి దానికి సంబంధం లేదు. నాకు శ్రీనివాస్ గారు నాకేదో ఎక్కడో నేను చిన్న సాయం అడిగితే చేయలేదు కాబట్టి నేను మీ ఇల్లు కూలగొడతా అంటే, సమాజంలో ప్రజల ఆలోచనలు కూడా చాలా తప్పుగా ఉన్నాయి. Is all I'm saying. This is a purely legal issue where the government I said I will not go through the courts. And నేనేమంటే నేను రాజకీయ నేను రేవంత్ రెడ్డికి ఓటేశానండి. బై the way, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఓటేశాను, పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఓటేశాను. And I have very strong supported Revanth Reddy because ఇదే నిరంకుశ పాలన బీఆర్ఎస్ చేసింది కాబట్టి. In fact I like B R S rule, ఎందుకంటే నేను గ్రామాల్లో ఉంటాను సగం రోజులు, హైదరాబాద్లో ఉంటాను సగం రోజు. And I have seen compare to previous governments or compare to other state governments, Telangana రాష్ట్రంలో టిఆర్ఎస్ రీజనబ్లీ గుడ్ పాలన ఇచ్చింది. నేను I can go on and on how, I'm not just vaguely saying. However I still voted for Revanth Reddy because of their tyrannical tendencies.
ఈ డిక్టేటర్షిప్ లాంటి ఒక వ్యవస్థను సృష్టించి ఎవరిని మాట్లాడనీయకుండా, మాట్లాడితే వాళ్ళని జైళ్లలో దోసేసి ఆ ఆ పద్ధతి ఏదైతుందో దాన్ని వ్యతిరేకించారు కాబట్టి రేవంత్ రెడ్డి కొట్టేశారు. కానీ మళ్ళీ ఈయన కూడా అదే చేస్తే ఇంకా what is the point? At least K C R ఒకటి రెండు బిల్డింగ్లు కూలగొట్టి బెదిరించి ఆపేశాడు. This man is going on a binge. Sir, society will develop when you build things. మనం నిర్మిస్తే అభివృద్ధి చెందుతాం. నిర్మించుకునే కూలగొట్టుకునేది అనేది ఒక దౌర్భాగ్యపు ఆలోచన.
అంటే ఇప్పుడు వీళ్ళు కూలగొట్టిన తర్వాత నిజంగానే వీళ్ళు ఏమన్నా అంటే రీస్టోర్ చేయగలుగుతారా? అంటే ఇప్పుడు మీరు వీళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్తున్న రీజన్ ఏంటి, ఆ వర్షం వచ్చిన తర్వాత వాటర్ ఆగిపోతున్నాయి అని చెప్పేసి. ఇప్పుడు కూలగొట్టిన తర్వాత వీళ్ళు మళ్ళీ రీస్టోర్ చేయగలుగుతారా? తర్వాత ఈ స్ట్రక్చర్ చేయగలుగుతారా? అంటే ఇక్కడ నుంచి వాటర్, రోడ్ల నుంచి వాటర్ ఆ కాలువలకి ఆ కుంటల్లోకి వెళ్ళే విధంగా?
సార్, భారతదేశంలో శ్రీనివాస్ గారు మీకు తెలియందే ఉంది, everything will take hundred years to resolve. మనం ఈలోపు వెళ్ళిపోతాం చాలా మంది. I mean it is, I'm not even joking. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు నార్మల్.
Agree sir.
వ్యవస్థ ఈ విధంగా కుళ్ళిపోయింది కాబట్టి everybody takes law into their hands. ముందు కూలగొట్టేయి, దాని తర్వాత అతను కోర్టుకు వెళ్ళాడు, స్టే వచ్చింది, నడుచుద్ది ఒక పాతికేళ్ళు. మర్డర్లే పోతున్నాయి కదా sir. Recently there was a man in Telangana, he was accused of killing his mother అండి. సొంత తల్లిని చంపాడని he was accused. Lower కోర్టుకి వెళ్తే డిస్ట్రిక్ట్ కోర్టులో అతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. He appeal to high court. హైకోర్టులో అపీల్ చేస్తే అపీల్ చేసిన ఎనిమిదేళ్లకో తొమ్మిదేళ్లకో హియరింగ్కి వచ్చింది. హియరింగ్కి వస్తే ఈ జైల్లో ఉన్న అతని లాయరు కోర్టుకు వెళ్ళి వాదించాడు. వాదిస్తే కేసు రూలింగ్ కూడా వచ్చింది, ఆర్డర్, కోర్టు ఆర్డర్, కోర్టు తీర్పు ఇచ్చింది. ఏమని? ఆయన తల్లిని హత్య చేయలేదని. ఆయన విడుదల చేస్తామని పోయి ఏది పోయి చూస్తే ఆరేళ్ల క్రితం చచ్చిపోయాడు. ఇది సినిమా స్టోరీ కాదు, this is actually happened and his own lawyer didn't know. Can you believe it? Victim's lawyer himself didn't know that he died. So మన దగ్గర చట్టాలు అట్లా వస్తాయి. సో మనం సంస్కరించాల్సింది మన న్యాయ వ్యవస్థని. అది మర్చిపోయి మన రాజకీయ నాయకులు దుర్మార్గాలు చేస్తుంటే మనం ఓ చప్పట్లు కొట్టి సంతోషపడి, and there is this sick feeling that that some people have, I will not say all. ఎవరన్నా బాగు బాగా ఉన్నోడో బాగుపడ్డోడో వాడు వాడి ఆస్తులు పోతేనో వాడి కష్టాలు ఉంటేనో they are really you know happy people. And I I feel it's it's a terrible culture to do that.
చూద్దాం సార్, మరి ప్రజలు గమనించుకోవాలి, అంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటివి అంటే ఆ, ఏదైనా సరే లీగల్ ప్రాసెస్ నడవాలి. లీగల్ ప్రాసెస్గా వెళ్ళేసి ఆ, తప్పు జరిగి ఉంటే ఆ, నిజంగానే అంటే అది లీగల్ ద్వారానే కరెక్ట్ చేయించాలి. అలాగే మీరు చెప్పినట్టు దాన్ని రీయూజ్ చేసినచ్చేమో, అంటే కొన్ని వాల్యుబుల్ ఏమైనా సరే క్రియేట్ చేసింటే దాన్ని రీయూజ్ చేయడానికి ఆలోచించాలి. ఆ, మరి ఈ విషయం గమనించుకోవాలి. అలాగే ఇంకో విషయం సార్, ఆ, ఈ విషయాల్ని అంటే ఆక్రమించుకున్న వాళ్ళు కూడా దీన్ని ఒక ఆసరాగా తీసుకునేసి దాన్ని లీగల్గా అంటే బాగా మెలకలు వేయడానికి ఫస్ట్ ఆక్యుపై చేసేయడము, అమ్మేయడము, తర్వాత ఇంకో చేతులు మారడం, రెండు మూడు చేతులు మారడం. సో ఆ దాని తర్వాత లీగల్గా కూడా ఏం చేయలేక పరిస్థితి రావచ్చు అనే విధంగా చేస్తారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
No, అదే that's that's ఈ నేను అనేది అదే, మన న్యాయ వ్యవస్థని సంస్కరించాలని. I'm the victim. I tell you, I give an example.
మ్మ్.
నాకు హైదరాబాద్లో భూమి ఉందండి. ఇరవై ఏళ్ల క్రితం కొన్నానండి శ్రీనివాస్ గారు. ఇరవై ఏళ్ల క్రితం కొంటే నాకు ఆరు నెలల క్రితం నోటీస్ వచ్చింది, court notice.
మ్మ్. మ్మ్.
Somebody else is saying రెండు వందల రూపాయలండి. నాకు అమ్మిన అమ్మిన వ్యక్తి sister sent court notice saying నాకు ఈ ఆస్తిలో హక్కు ఉందని. అది నేను ఇంకా మూడో వాడిని, చేతులు మారిన తర్వాత. ఖర్చు అంటే రెండు వందల రూపాయలు.
మ్మ్.
ఇది కోర్టులో కేసు వేయడానికి అయ్యే ఖర్చు రెండు వందల రూపాయలు.
మ్మ్.
వాళ్ళ ఖర్చు రెండు వందల రూపాయలు, కోట్ల రూపాయల ఆస్తి మన ఇరుక్కుపోతుంది.
మ్మ్.
ఇది ఎప్పుడు సెటిల్ అవుద్ది? ఇరవై ఏళ్ళు. మీరు అమ్ముకోలేరు, ఏమి దాంట్లో ఏం చేయలేరు. ఇరవై ఏళ్ల పాటు, ఇంకొక ఇరవై ఏళ్ళు మీరేం చేస్తారు? వెళ్ళి ఏదో కాంప్రమైజ్. ఇరవై ఏళ్ళు ఎక్కడ పెట్టుకొని కూర్చుంటాం? ఏదో ఒకటి చేయాలనే ఆస్తులు ఎందుకు కొంటాం? భూములు కానీ మళ్ళా ధరలు పెరిగినప్పుడు ఇంకోటి చేసినప్పుడు అమ్ముకోవాలి. ఆరు పిల్లలకి ఇచ్చుకుంటే పిల్లలు, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, అటు రేపు అమెరికాలో ఉంటాడు, ఏం చేసుకుంటాడు? ఇక్కడ ఆస్తులు అమ్మాలి కదా.
మ్మ్. మ్మ్.
అమ్మటానికి పోతే అమ్మలేము, కోర్టులో కేసు ఉంటుంది.
మ్మ్.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాం, ఏమా కాంప్రమైజ్ అంటే నీ ఆస్తి ఎంత? ఒక పది కోట్లు, నాకు ఒక కోటి రెండు కోట్లు ఇవ్వండి.
మ్మ్.
ఖర్చు పెట్టుబడి రెండు వందలు, రిటర్న్ రెండు కోట్లు.
కోటి రూపాయలు కోటి రూపాయలు రెండు కోట్లు.
This is what is going on.
Um.
There is a serious. ఇరవై ఏళ్ల తర్వాత గుర్తొచ్చింది వాళ్ళకి.
ఉమ్.
There is no, అంటే మీరు కోర్టులో ఫైట్ చేస్తే ముందు లోవర్ కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు, దాని తర్వాత హైకోర్టు, దాని తర్వాత సుప్రీం కోర్టు, ఈలోపు మనం చచ్చిపోతాం.
అసలు ఇంతకీ నిజంగానే ఆవిడ సిస్టరేనా? ఆవిడ నిజంగానే ఓన్ సిస్టరేనా? ఆహా. ఉహు. నిజంగానే కేసు పెట్టిన పర్సన్ నిజంగానే వాళ్ళ సిస్టరేనా?
అందరికీ తెలుసు.
అమ్మిన వాళ్ళ పర్సన్ సిస్టరేనా?
ఇంకా ఈయన మనకి తెలియదు, అది అది కేసు హియరింగ్కి వస్తేనే you understand. And they ఇప్పుడు ఆ ఆ కేసులో ఇప్పుడు విట్నెస్లు అందరు ఎవరు ఉంటారు? ఫాదరు, బ్రదరు, మొత్తం చాలా మంది ఉంటారు కదా. ఎవరు రారు జడ్జి పిలిస్తే. ఎందుకు? They only want to delay, they don't want a resolution. You understand? Resolution వస్తే ఓడి కేసు ఓడిపోతారు కదా. జడ్జి అడుగుతాడు కదా, ఇరవై ఏళ్ల క్రితం నీకేముంది, నీకేం హక్కులు ఉన్నాయి. In fact on the day she should not be married. ఏది on the day the property was sold.
Not major, not major also.
Exactly. So ఏదో మా లాయర్ అడిగితే అదే చెప్పాడు. ఏమండి, ఆ మీకు ఆస్తి అమ్మిన రోజు ఆవిడకి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈ రంగారెడ్డి జిల్లాలో ఇరవై నాలుగేళ్ళకి పెళ్లి కాకుండా చాలా కష్టం మహిళలు అంటే, because they are not educated. ఊళ్ళల్లో ఉండేవాళ్ళు మహిళలు ఇరవై నాలుగేళ్ళు పెళ్లి చేయకుండా ఉండరు. So basically it's it's basically fake case. But when will you resolve it?
ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు డిస్ట్రిక్ట్ కోర్టు మళ్ళీ ఏమంటే హైకోర్టులో వేస్తారు, మళ్ళీ అక్కడ ఇంకొక ఐదేళ్ళు, మళ్ళీ దాని తర్వాత చేతనైతే సుప్రీంకోర్టుకి వెళ్తారు, ఇంకో పదేళ్ళు, అప్పుడు ఇంకా పెరిగిపోద్ది కదా ఆస్తి.
ఉమ్, ఉమ్. వాల్యూ పెరిగే కొద్దీ కేసు
మన పరిస్థితి we are stuck. వాళ్ళ ఖర్చు లేదు కదా. లాయర్ కూడా ఏం చెప్తారు, సార్ వస్తే మీకు దాంట్లో సగం ఇస్తా అంటారు.
పర్సంటేజ్ ఇస్తాం.
లాయర్కి పెద్ద పనే ఉండదు, ఊరికేసి వాయిదాలు తీసుకోవటమే.
ఉమ్, um.
It's automatic, it it keeps on happening. ఒక ఒక విట్నెస్ పిలుస్తారు, నోటీసులు ఇచ్చి రాడు, రెండో విట్నెస్ పిలుస్తాడు రాడు, మళ్ళీ ఒక నెల, మళ్ళా నెల, ఇంకో నెల, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు. This is how మన న్యాయ వ్యవస్థ. రెండు వందల రూపాయల పెట్టుబడితోటి కోట్లు గడించవచ్చు. And that's the state of affairs.
మరీ దారుణం సార్, మరీ దారుణం సార్ ఇలాంటి. అంటే ఒక మీరు ఒక లాయర్గా ఉండి మీరు లాయర్గా ఉండి మీరే ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తే ఇంకా మీ సామాన్యుల పరిస్థితి ఏంటో ఇంకా అర్థం కావట్లేదు ఇంకా.
నా నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, ఇట్లాంటి వాళ్ళు వేలల్లో లక్షల్లో ఉన్నారు. కోట్లాది కేసులు అండి, pending cases. So I understand there is a problem in the judiciary, but I will never trust a politician to do the right thing.
um.
No, they will have their agendas.
రాజకీయాలు Yeah, definitely they have their own hidden agendas. So వాళ్ళు చెప్పినట్టు, మీరు చెప్పినట్టు ఏమన్నా లావాదేవీలు కానీ ఏమన్నా జరిగి ఉంటుంది, జరిగి వాళ్ళ దగ్గర కుదరకపోతే ఇలాంటివే కొత్త కొత్తగా హైడ్రామాలు అన్నీ వస్తాయి.
ఉండొచ్చు కదా. What is the guarantee is what I'm asking. How do we know? How do ఇప్పుడు అయ్యప్ప సొసైటీ దగ్గర కూలగొట్టం మొదలుపెట్టారు, సడన్ గా ఆగిపోయింది.
yes.
ఎందుకు ఆగింది? సో ఏదో జరిగింది కదా, behind the screen some understanding has happened. Everybody saying, how do you explain some understanding? ఎట్లా నమ్ముతామండి? అదొకటి. What I'm saying is I I don't know what has transpired. నేను I will not trust a politician to not have a hidden agenda. ఏ ప్రభుత్వం అండి ఇవాళ ఎంత గొప్ప పతిత్తు ప్రభుత్వం అయినా, ఇంక్లూడింగ్ ఆమ్ ఆద్మీ పార్టీ, డబ్బులు తీసుకున్న ప్రభుత్వం ఉందండి ఈ రోజు? I'm I'm telling you, every government takes money. Sharmila గారు ఓపెన్ గా చెప్పారు, వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము కిక్ బ్యాక్ తీసుకునేవాళ్ళం అని. ఆవిడ చెప్పడం అని కాదు, everybody knows. Is do we really think Revanth Reddy's government is not taking money on some of the contracts? It's impossible. T D P government తీసుకోదా? ఎవరు? It's public, ఎవరు మాట్లాడరు. You don't get into, it's not something you speak publicly. So అంత అంత పరమాత్మలు ఎక్కడ మనకు లేరు ఇవాళ. అధికారంలోకి వస్తే వేల కోట్లు దండుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రేపు ఎన్నికలు ఉన్నాయిగా, ఎన్నికల్లో మళ్ళీ ఖర్చు పెట్టాలి కాబట్టి దండుకోవాలి.
అంతెందుకు సార్. ఉమ్,
అదొకటి. మన అధికారంలో లేనప్పుడు కూడా పార్టీని నడిపించుకోవాలి, ఇంకా దండుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి already B J P that is what they are accusing. They are accusing that Congress party ఇవన్నీ చేయడానికి ఏంటంటే ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు వస్తున్నాయి, వాళ్ళ ఖర్చులు ఉన్నాయి, ఆ ఖర్చుల కొరకు బెదిరించడానికి చేస్తున్నారు. But my advice to Revanth Reddy garu is, He should focus on building, not destruction.
Go through the legal.
ఇవన్నీ రియల్ ఎస్టేట్ మీద, ఎకానమీ మీద ప్రభావం చూపిస్తాయి. మన ఆర్థికంగా మనం ఎప్పుడు ఎదుగుతాం అంటే మనం ఏదైనా నిర్మిస్తే ఎదుగుతాం. కార్ల కర్మాగారము, లైట్ల కర్మాగారము, ఫ్యాన్ల కర్మాగారము. When you build things, so you build ఎన్ని ఫ్రీవేల్, ఆయన వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఫ్రీవేల్ అన్నీ అట్లే చచ్చాయి. They are not moving at all. And the reason T R S got so many seats in Hyderabad, Congress అసలు ఏమి రాలేదు, ఎమ్మెల్యే సీట్లు ఒకటి రెండే వచ్చినట్టు నేను కరెక్ట్ నెంబర్ గుర్తులేదు. It was swept by T R S because they have done so much work. పని చేసి ప్రజల మెప్పు పొందాలి కానీ ఈ ఈ డిస్ట్రక్షన్ ద్వారా ప్రజల మెప్పు పొందడం కష్టం. And eventually it will catch up. See, people మళ్ళా ఐదేళ్ల తర్వాత నాకు ఈ ఐదేళ్లలో మంచి జరిగిందా జరగలేదా అని చూసుకుంటారు. టిఆర్ఎస్ ప్రభుత్వంలో బోత్ the elections అసలు పల్లెటూళ్ళల్లో అండి మూడు లక్షలు ఉండే భూములు ముప్పై లక్షలు అయ్యాయి ఎకరం. For the first time in the history of Telangana, Andhra Pradesh కంటే తెలంగాణలో వ్యవసాయ భూముల ధరలు పెరిగాయి because they have given a very stable government. Of course it was a tyrannical government. నేను అదే చెప్పాను, నేను నేనే ఓటేసాను టీఆర్ఎస్ వ్యతిరేకంగా, ఎందుకంటే I was against dictatorship. నాకు అమెరికాలో ఉన్న డిక్టేటర్షిప్ ఉంటే నేను ఉండదను. Or you take China, China మనకంటే ఐదింతల సంపన్న దేశం. But you ask me whether I want live in China or in India, బీదరికమైన స్వేచ్ఛగా బతకాలనే కోరిక మనుషుకుంటుంది. So even though T R S government was good, I was against the tyranny, against the dictatorship. So ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత చూస్తారు మిమ్మల్ని, ఏం చేశాడు ఈయన వల్ల ఏమైనా మంచి జరిగిందా అని. ఆ ఫ్రీవేలు రాగానే మెట్రో క్యాన్సిల్ చేశాడు, Shamshabad to Hitech City, such an important thing. So he's on a just going in a wrong direction. And Hyderabad real estate ఒకటి స్లో అయింది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. చాలా నిర్మాణాలు ఆపేశారు, బ్రిస్క్ గా జరుగుతున్న నిర్మాణాలు ఆపేశారు. ఇవేవి వార్తలు రావు, ఎక్కడో ఏదో చిన్న ఇది ఉంటుంది, వాడు ఏదో టీఆర్ఎస్ సింపథైజరో డోనరో ఇంకోటో ఇంకోటో ఉంటుంది, నిర్మాణాలు అయిపోతాయి. And it in the end అతనికే నష్టం if he keeps doing this. Revanth Reddy గారు, ఇది సరైన మార్గం కాదు. మంచి పాలన అంటే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. అభివృద్ధి దేని ద్వారా వస్తుందంటే ప్రభుత్వం చేయగలిగేది ఏంటంటే మౌలిక సదుపాయాల సృష్టి మీద దృష్టి పెట్టాలి. Okay, if you want to restore lakes, go ahead and restore the lakes, but I hope it is being done with a good intention, not to take revenge. But as of now everybody says it is a revenge uh, drive that is going on.
ధన్యవాదాలు సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే అభివృద్ధి కానీ లేదంటే ఆ, ఆ, అంటే ఏదైనా కానీ నిర్మించడం కానీ జరగాలి, కూల్చడం కాదు. చూద్దాం మరి, అంటే ప్రభుత్వాలు చేస్తున్న తప్పుల్ని దిద్దుకునేసి ఏదైనా సరే లీగల్ వేలో వెళ్ళాలి, మంచి ఇంటెన్షన్స్తో వెళ్ళాలి, రాజకీయ నాయకుల హైడ్రామా కాకుండా ఒక మంచి ఇంటెన్షన్తో వెళ్ళాలి. నిజంగా మీరు చేయాలనుకుంటే మీరు అంటే లేఖలు మళ్ళీ పూర్తిగా రీలొకేట్ చేసి నే- చూపించండి ఇంకా వచ్చే ఐదేళ్ల లోపల. అలాగే ఈ చిన్న వర్షం పడితేనే ఆ, రోడ్లు మొత్తం జామ్ అయిపోయేసి అలా కాకుండా నిజంగానే ఒక పద్ధతి అంటే ఒక వే చూపించండి. ఈ నీళ్లు పోవడానికి ఒక వే చూపించి ఆ కుంటలన్నీ నిజంగానే మీరు చేయాలనుకుంటే చేయండి, చేసి చూపించ చేసి చూపిస్తాను ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
Thank you Srinivas గారు.